ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం తప్పకుండా తెలుసుకుందాం. ఈరోజు బిడ్డ నీకోసం నా శివయ్య పంపిన సందేశం జాగ్రత్తగా విను అంటూ సాయినాథుడు ఈ విధంగా చెప్తున్నారు. సాక్షాత్తు దేవాది దేవుడు నా మహాదేవుడు పంపిన ఆహ్వానం ఈరోజు నీకు, కేవలం నీకు మాత్రమే బిడ్డ. నా ప్రియమైన బిడ్డవు నువ్వు తల్లి, నీకోసమే నా శివయ్య నీకోసం పంపించినటువంటి ఇది వీడియో కాదమ్మా, నీకోసం పంపించినటువంటి ఏ సంయోగము కూడా కాదు. ఈరోజు ఇది నీ కళ్ళ ముందుకు వచ్చింది. ఇది సాక్షాత్తు దేవాది దేవుడు నా మహాదేవుడు పంపిన ఆహ్వానం ఈరోజు నీ స్క్రీన్పై వచ్చింది. ఈరోజు నువ్వు దీన్ని పట్టించుకోకుండా వదిలేస్తే నువ్వు ఆ బంగారు కైలాసానికి మారినట్టే అవుతుంది. అది మరికొన్ని గంటల్లో నీ ఇంటి గడప దాటబోతుంది. ఈరోజు నీ జీవిత చరిత్రలో బంగారు అక్షరాలతో రాయబడుతుంది తెలుసా? ఎందుకు అని అంటే ఈరోజు బ్రహ్మాండంలోని అన్ని నక్షత్రాలు నీ పక్షంలో నిలబడ్డాయి. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా చూడనటువంటి ఆ ధనం అనేది అకస్మాత్తుగా నీ దగ్గరకు వస్తుంది. ప్రజలు నీకు ఇవ్వని ఆ గౌరవం ఇక నీ పాదాల చెంత ఉంటుంది. నీ శత్రువులు నిన్ను ప్రతిక్షణం పడగొట్టాలని ఆలోచించే వాళ్ళు ఇక నీ ముందు నమస్కరిస్తారు. కానీ షరతు ఒక్కటే మాత్రమే, ఈరోజు ఈ దివ్య ధ్వనిని, సందేశాన్ని మధ్యలో వదిలేయడం అనే తప్పు చేయకు. నువ్వు దీన్ని సంపూర్ణంగా అర్థం చేసుకుని నీకు మూసి ఉన్నటువంటి అదృష్టపు తాళాన్ని ఎప్పటికీ తెరిచే ఆ చిటికెడు చెవి నీ చేతి నుంచి జారిపోతుంది. జాగ్రత్త బిడ్డ. నా బిడ్డ, నాకు తెలుసమ్మా నీకు ధనం ఎంత అవసరమో. నీ తలపై అప్పుల భారం ఉందని నేను చూస్తున్నాను. ఇంట్లో సమృద్ధి లేదు, మరియు రాత్రులు నీకు నిద్ర పట్టడం లేదు. కానీ ఈరోజు నేను నీకు మాట ఇస్తున్నాను, ఈ సందేశం చివరి వరకు నీకు ఈ రహస్య ఖజానా అనేది దొరుకుతుంది అని. అక్కడి నుంచి లక్ష్మీదేవి స్వయంగా నీ ఇంట్లో అడుగు పెడుతుంది. నీ భాగ్యం ఇక తను తీసుకుంటుంది తల్లి. నీ భాగ్యం తిరగ రాస్తోందమ్మా. నా ప్రియమైన బిడ్డ, నీకు రాబోయే 7 రోజుల్లో నీ అదృష్టం ఎలా ప్రకాశిస్తుందో నువ్వు ఊహించనైనా లేవు. ఇదే ఆ పవిత్ర క్షణం, భాగ్యం ధన ద్వారాలు తెరుచుకునే క్షణం.
మరియు నీ సంవత్సరాల పాత ప్రార్థనలకు సమాధానం రావడం ప్రారంభమైపోయింది. నేను చూశావు కదా, నువ్వు చాలా బాధలు అనుభవించావు. చాలాసార్లు నువ్వు విరిగిపోయావు మరియు ఎన్నోసార్లు ఆలోచించావు ఇక ఏమీ మారదు అని. కానీ ఈరోజు ఈ దివ్య సందేశం నీకు చెప్తుంది, నువ్వు తప్పుగా ఆలోచించావు. స్వయంగా నీకు ఆ భోలేశ్వరుడే, భోలనాథ్ మరియు ఆ మాతాశక్తి నిన్ను పట్టుకుని ఉన్నారు. నువ్వు ఏమి కోల్పోయావో అంతకు వేల రెట్లు ఎక్కువ నీకు దొరుకుతుంది. నా బిడ్డ, నువ్వు మహాదేవుని పట్ల ప్రేమ లేదా నీ హృదయంలో శివ శంభు అను నామాలను కొలుచుకుంటా నీకు ఉన్న ఈరోజు నిన్ను నిరాశపరచను. నీకు ఇవ్వడానికే ఇప్పుడు ఈ వీడియోని లైక్ చేసి మరియు నువ్వు సబ్స్క్రైబ్ చేసిన వెంటనే నీకు అనుభూతి అనేది తెలుస్తుంది. ఈ బటన్ నొక్కడం నీకు మరియు మహాదేవునికి మధ్య ఉన్నటువంటి అచంచలమైనటువంటి సంబంధం ప్రారంభమైపోయింది. దీన్ని విరగగొట్టకు నా ప్రియమైన తల్లి, జాగ్రత్తగా విను. నీ అదృష్టం, నీ జీవితం ముళ్ళతో నిండిపోయింది కదూ. ఇది నేను చూస్తూనే ఉన్నాను. నువ్వు చాలా పోరాడావు, కానీ బదులుగా ఏమి దొరికింది? కేవలం మోసం, అవమానం మరియు సఫలత లేకుండా నువ్వు ఇతరులకు మేలు కోరావు, కానీ ప్రజలు నీకు చెడు కోరారు. ఎన్నోసార్లు నువ్వు అంతగా విరిగిపోయావు. జీవితంలో ఏమీ మిగలలేదని అనిపించింది కదూ. ఎవ్వరూ చూడనప్పుడు నువ్వు ఒంటరిగా ఎన్నో కన్నీళ్లు కార్చావు. కానీ ఈరోజు ఈ క్షణమే అదంతా మారిపోతోంది. మహాదేవుడు నీ ప్రతి పిలుపును విన్నాడు. ప్రపంచం వినలేని నీ నిశ్శబ్ద ఆర్తనాదాలు కైలాసం వరకు చేరాయి. నీ చెడు కాలం ఎందుకు ముగియడం లేదని నువ్వు ఆలోచిస్తున్నావు ఎందుకో తెలుసా? ఇప్పటి వరకు నీకు సరైన మార్గదర్శకత్వం దొరకలేదు కనుక. కానీ ఈరోజు ఈ దివ్య సందేశం నీకు చెప్పడానికే వచ్చాను. నువ్వు ఒంటరివి కాదు. ఎవరి తలపై నీ చేయి ఉంటుందో అతను కలకాలం. కానీ నీకు ముందు నాకు లోతైన ప్రశ్న నేను అడుగుతున్నాను, దానికి సమాధానం నీకు ఈ వీడియో చివరి వరకు మాత్రమే దొరుకుతుంది. మరియు ఈ సమాధానం నీ జీవితంలో అతిపెద్ద పరిష్కారాన్ని చూపిస్తుంది. నీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద కూర్చున్న ఈ ఒక్క అదృశ్య శక్తి ఎవరో తెలుసా? అది సంతోషాలను ఇస్తుంది, కానీ ధనాన్ని నిలబెట్టనివ్వడం లేదు. నువ్వు కష్టపడుతున్నావు, కానీ నీకు ఉత్పత్తి అనేది రావడం లేదు. ఆలోచించి తల్లి, సమాధానం చాలా లోతైంది. నువ్వు రహస్యాన్ని తెలుసుకుంటే నువ్వు కోటీశ్వరుడిగా మార్చడానికి ఎవ్వరూ నిన్ను ఆపలేరు. దాని సమాధానం నేను నీకు ముందు చెప్తాను. అందుకే ఒక్క మాట కూడా మిస్ చేయకుండా, ఎందుకంటే నీకు నీ సమయం ఇక వచ్చేసింది. నీకు ఈరోజు అమృతం ఎలా వస్తుందో నీ పోరాటాల మదనం కూడా నుంచి ఒక విజయం అమృతం బయటకు వచ్చే తీరుతుంది. తల్లి, నువ్వు కేవలం నీ చెయ్యి వాళ్ళ వైపు చాచి నా భగవంతుడా, రాబోయే ఈ 7 రోజుల్లో నా జీవితంలో అత్యంత చమత్కారమైన రోజులు ఎలా వస్తాయి అని అనిపిస్తోంది కదూ, ఎలా సాధ్యమని అనుకుంటున్నావు కదూ. గుర్తుంచుకో తల్లి, మహాదేవుడు విషం సేవించినప్పుడు వాళ్ళు మొత్తం సృష్టిని రక్షించారు. సమస్యల విషయాన్ని వాళ్ళు స్వయంగా తాగేశారు. మరియు నీకు అమృతం ఇస్తారు తల్లి. రాబోయే 7 రోజుల్లో నీకు 3 పెద్ద సంకేతాలు దొరకబోతున్నాయి. అవి సాక్షాత్తు శివశక్తి నీ ఇంటికి వచ్చేశారని రుజువు అవుతాయి. మొదటి సంకేతం, ఎవరో ఒకళ్ళు నీ పాత స్నేహితుడు అకస్మాత్తుగా నీ జీవితంలోకి వచ్చి నీకు ధనము లేదా సహాయము పెద్ద మద్దతుగా నిలుస్తాడు. రెండవ సంకేతం, ఎప్పుడో నుంచి అడ్డుపడి ఉన్న పని, కోర్టు కేసు అయినా ఉద్యోగమైనా అకస్మాత్తుగా ఎక్కువ ప్రయత్నం అనేది లేకుండా పూర్తవుతుంది. మూడవ మరియు అతిపెద్ద సంకేతం, నీలో ఒక అపూర్వ శక్తి అనుభూతి అవుతుంది. నీ భయం పోతుంది మరియు నీ కళ్ళల్లో త్రిశూలం, డమరు లేదా పురాతన శివాలయం అనేది కళ్ళల్లో కనిపిస్తుంది. నా ప్రియమైన బిడ్డ, భయాన్ని వదిలేయి, సందేహాన్ని కూడా వదిలేయి మరియు విశ్వాసాన్ని పట్టుకో. గుర్తుంచుకో, నీ శివయ్య విశ్వాసం లేకుండా ఒక్క ఆకు కూడా కదలదు అని గుర్తుంచుకో. మరి ఈరోజు నువ్వు ఇక్కడ ఉండడం వాళ్ళ ఇష్టమే. ఓం నమ శివాయ అన్నావుగా, మరియు నీ కొత్త జీవితాన్ని స్వాగతించు తల్లి. కానీ వాళ్ళు కేవలం జపం చేశారు మరియు అదే మంత్రం వాళ్ళకు శక్తి అయింది కదా. అలాగే నువ్వు కూడా నా శివయ్య నామం తీసుకుని విశ్వాసంతో ముందుకు సాగితే 3 లోకాల్లో ఏ శక్తిని నువ్వు ఓడించలేదు బిడ్డ. నీ అదృష్టం మారబోతోందమ్మా. మరియు దాని చిటికిని చెవి నీ చేతుల్లో ఉంది మాత్రమే. ఆ చెవి విశ్వాసం, ఓర్పు మరియు మహాదేవుని నామం, దీన్ని మాత్రమే పట్టుకుని చూడు. నీ జీవితంలో ప్రతి మూసిన తలుపు కూడా తెరుచుకుంటుంది. ఇదే ఈ క్షణం నీకు సమాధానం రావడం ప్రారంభమవుతుంది. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా కోరినది, నీ కళ్ళల్లో ఉంచినది, రాత్రులు మేలుకుని నువ్వు అడిగినది ఇదంతా నీకు దొరికే తీరుతుంది. కేవలం నీ ఓర్పు మరియు నీ విశ్వాసం. మరి బిడ్డ, నువ్వు ఎన్నో రహస్యాలు, ఎన్నో మంత్రాలు, ఉపాయాలు, ఈ 7 రోజుల్లో చమత్కారాలు, శివయ్య కృప అంతా కూడా నీకు నా ప్రియమైన బిడ్డగా నీకు అందబోతున్నాయి. కానీ ఇది అంతం కాదమ్మా, నీ కొత్త జీవితానికి ప్రారంభం. ఈ రాత్రి నువ్వు నిద్రపోయేటప్పుడు నీకు వేరే సుఖము అనుభూతి అవుతుంది, నీకు అనుభవం అవుతుంది. ఎవరో నీ తలపై నిలబడి నీ రక్షణ చేస్తున్నారు. ఎవరో కాదు, సాక్షాత్తు మహాదేవుడు నా శివయ్య నీకు అన్ని ఆందోళన నుంచి నీకు అప్పచెప్పావుగా. ఇక నీ పని కేవలం కర్మ చేయడం మాత్రమే. సదా నీకు నా శివయ్య తోడుగా ఉంటాను, సాధించే తీరతావు. ఇది నా శివయ్య నీకు ఇస్తున్న ఆశీర్వాదం. ఇది అంతమనేది కాదు తల్లి, కొత్త జీవితానికి ప్రారంభం. ఈ రాత్రి నువ్వు నిద్రపోయేటప్పుడు నీకు వేరే రకమైనటువంటి సుఖం అనుభూతి అవుతుంది. నీకు అనిపిస్తుంది నువ్వు ఎవరో బిడ్డ, సాక్షాత్తు మహాదేవుడు నీకు ఉన్నటువంటి ఆందోళనను నువ్వు అప్పచెప్పిన పని కేవలం మొదలుపెట్టు. ఫలితం మాత్రం నేనే చేస్తాను, వాగ్దానం చేస్తున్నాను, నీ జీవితాన్ని మారుస్తాను అని. ఆ వాగ్దానాన్ని నెరవేర్చే సమయం అనేది వచ్చేసింది. వెళ్ళే ముందు నీకు నీ ఆత్మధ్వనిని విను. నీ గుండె చెప్పడం లేదని నీకు నీ కోసం ఏదైతే చెప్తున్నానో, నీ కుటుంబంలో చేరిన ప్రతి ఒక్క మాట నీ పూర్తి శక్తి, పూర్తి ఉత్సాహం, పూర్తి మొత్తం అంతా కూడా నీకు ఇవి కేవలం మాటలు అని అనుకోకు బిడ్డ. నేను నీ వాడను, నన్ను స్వీకరించు. నీ మహాదేవుడు నా శివయ్య నీకోసం కేవలం కైలాసం నుంచి వచ్చాడమ్మా. మరి ప్రపంచానికి శివభక్తుడు ఎన్నటికీ ఓడిపడని నిరూపించాలి. నీకు మంచి రోజులు వచ్చాయి తల్లి, నీ విజయం ఖాయం. నా ఆశీర్వాదం మరియు నా శివయ్య కృప ఎప్పటికీ నీతో ఉంటుంది. నీకు ఎప్పుడూ కూడా బిడ్డ, నువ్వే ఇప్పటి వరకు ఈ సందేశాన్ని పూర్తి శ్రద్ధతో విన్నా, నువ్వే ఈ చివరి దాకా కూడా వీడియో అనేది నీ అదృష్టం కొద్దీ వచ్చింది కనుక ఇప్పటి వరకు నీకు చెప్పిందంతా కేవలం కొద్దిగా మాత్రమే. ఇక రహస్యం అనేది బయటపడుతుంది. అది నీ 7 తరాల చీకటిని తొలగించి నీ ఖజానాను నువ్వు ఎన్నటికీ ఊహించని ధనంతో నింపబోతున్నాను. విను, నీ శ్వాస ఆపి మనసు స్థిరంగా ఉంచుకుని, ఎందుకంటే ఈ క్షణం నీ జీవితంలో అతి ముఖ్యమైన క్షణం. నువ్వు పోరాడావు, నువ్వు బాధలు అనుభవించావు, కానీ నీకు తెలుసా శివయ్య నీకు ఎందుకు అంత కఠిన పరీక్షల నుంచి పంపానో? ఎందుకంటే నువ్వు సాధారణమైన బిడ్డవు కాదు, స్వయంగా సాయి బిడ్డవు. ఎప్పుడూ తన అతి ధైర్యవంతమైన వాళ్ళకు మాత్రమే అతి కఠినమైన పరీక్షలు పడతాడు. బంగారాన్ని అగ్నిలో కాల్చాలి, కాల్చినప్పుడే దాని విలువ. నీ ప్రతి సఫలత నిన్ను బలపరుస్తుంది, నీ ప్రతి కన్నీటి బొట్టు నిన్ను పవిత్రం చేస్తుంది. నువ్వు శిఖరం మీద నిలబడ్డావు, అక్కడి నుంచి కేవలం విజయమే విజయం. ఈ రోజు నుంచి నీ పేరు విజేతగా మార్చబోతున్నాను. నువ్వు నా బిడ్డవు, నాకు తెలుసమ్మా. నీకు ఇంకా ఒక సందేహం వస్తుంది, ఇదంతా నిజమవుతుందా? నా ధనం, నా గౌరవం, నా ప్రేమ నిజంగా తిరిగి వస్తాయా? ఈ సందేశం నీకు నిన్ను విజయం సాధించకుండా ఆపాలని చూస్తుంది. కానీ గుర్తుపెట్టుకో, నా శివయ్య సంకోచించకుండా, ఎందుకంటే నువ్వు కూడా ఈరోజు నా శివయ్యను గట్టిగా పట్టుకున్నావు. ఇక నేను నీ ఆఖరి వరకు కూడా నీ చేతిని విడిచిపెట్టను. నీ 7 రోజుల వరాన్ని ఎప్పటికీ రాసేశాను మహా వచనంతో. నీ కర్మ మరియు ధర్మం నుంచి నువ్వు ఎప్పటికీ తప్పుకోలేవు. ప్రతి ఉదయం లేచి నీ అరచేతిలో చక్కగా నీ మహాదేవుని నామం చేసుకుని ఈ సంకల్పం అయితే చేయి. ఈరోజు నేను పూర్తి కష్టాన్ని శివార్పణ భావంతో గడుపుతాను. నేను ఈ సంకల్పం తీసుకున్న వెంటనే బ్రహ్మాండంలోని అన్ని శక్తులు నా వెనుక నిలబడబోతున్నాయి. నా ప్రతి మాట, ప్రతి కర్మ శివయ్య శక్తితో నిండి ఉంది అని ప్రతిరోజు ఈ 7 రోజుల్లో నీకు ఈ 3 పెద్ద సంకేతాలు వచ్చే తీరుతాయి. ఇక 8వ రోజు ఏమవుతుందో తెలుసా? అది నీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేయబోతుంది. 8వ రోజు నీలో ఒక లాంటి శాంతి అనుభూతి అవుతుంది. ఎప్పుడూ లేనంత నీ మనసు నుంచి ధనం మరియు సమస్యల ఆందోళన పూర్తిగా పోతుంది. నీ దృష్టి మారిపోతుంది మరియు నువ్వు ప్రతి సవాలులో ఒక అవకాశాన్ని చూసుకుంటావు. ఇది నిర్భయ స్థితి. దాన్ని వరం స్వయంగా శివయ్య ఇస్తున్నాను. మనసు నిర్భయమైనప్పుడే లక్ష్మి శాశ్వతంగా నివసిస్తుంది బిడ్డ. నా తల్లి, నువ్వు ఇక శివుని బిడ్డవు. వెళ్ళు, నీ భాగ్యాన్ని నువ్వే రాసుకో. ఇక ఎవ్వరు నిన్ను ఆపలేరు. నీ పని ఏదైనా సఫలమవుతుంది. నువ్వు ఏ పని ప్రారంభించినా అది విజయవంతమే. అందులో నీకు ఎప్పుడు విజయం దొరుకుతుంది. నువ్వు కూడా ముందు విజయవంతుడివే అవుతావు. నీ కోరికలు ముందు కూడా నెరవేరుతాయి. ఇప్పటి వరకు నీ దగ్గరకు ఈ సందేశం రాలేదు కదూ, ఈ సందేశాన్ని వినలేదు కదూ. ఈ 2 పనులు నువ్వు ముందు చేయలేదు. నువ్వు ముందు ఈ 2 పనులు చేసి ఉంటే ఇప్పటికే నీ అన్ని కోరికలు నెరవేరిపోయి ఉండేవి మరియు నీ అడ్డుపడే పనులు సిద్ధమైపోయి ఉండేవి. కానీ నా బిడ్డ, ప్రతి విషయానికి ఒక నిర్దిష్ట సమయం ఉంటుందిగా. నీ భాగ్యం ఎప్పుడు ఉదయిస్తుంది మరియు నీ ప్రార్థన ఎప్పుడు స్వీకరించబడుతుంది, ఇది విధి నియమం. ఆ శుభ సమయం ఈ రోజు వచ్చింది. ఈ సోమవారం రోజు నీ కోసం ఇది చాలా ఆనందకరమైన రోజు. నీ జీవితంలో ఏ ఇబ్బందులు ఉన్నా, నీ కుటుంబంలో ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా ఇక ముగిసిపోతున్నాయి. నా బిడ్డ, ఎదురుచూపు కేవలం ఇంత మాత్రమే. శివయ్య ఈ సందేశం నీ దగ్గరికి ఎప్పుడు చేరుతుందో మరియు నువ్వు దాన్ని ఈ 2 పనులు చేయడం మొదలుపెట్టు. తల్లి, ఈరోజు ఈ సందేశం నీకు చేరింది అంటేనే నీ భాగ్యం మొదలైపోయినట్టు లెక్క గుర్తుంచుకో. తల్లి, ఈరోజు నీకు నీ శివయ్య ఆశీర్వాదాలతో ఇప్పుడే నీకు ఇచ్చిన వెంటనే నాకు చెప్పు, నువ్వు దీన్ని వింటున్నావా? ఈ 2 పనులు సిద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నువ్వు వాటిని పూర్తి చేసిన వెంటనే నీ ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. అది ఎంత పెద్దదైనా ఎంత కష్టమైనా నేను దాన్ని పూర్తే చేస్తాను. నీ దేవుని నిరాశపరచకు. ఇప్పుడే ఈ పని చేయి, అతి ముఖ్యమైనది. ఈ సందేశం నీకు చేరిందంటే నాకు చెప్పాలి కదా. ఈ సందేశం నా దగ్గరకు చేరింది, నేను దీన్ని వింటున్నాను. ఈ 2 పనులు తప్పకుండా సిద్ధం చేసుకుంటాను. అప్పుడే నీకు నేను స్వీకరిస్తాను మరియు నీ భాగ్యం ఉదయం చేస్తాను. మరి ఈ సందేశం దొరికిన మరియు నీకు ఏదైతే కోరుకున్నావో ప్రతి ఒక్కటి కూడా ఈ సోమవారం రోజున నీకు నీ పూర్తి ప్రక్రియ ప్రారంభించేశాను. నీ జీవితం విజయవంతం అవుతుంది అని కేవలం ఇప్పుడు ఈ ఒక్క పని చేస్తావా చల్లి? నీ మనసులో ఉన్న కోరిక ఎలా నెరవేరుతుందో నాకు తెలుసు. నువ్వు ఎన్ని రాత్రులు మేల్కొని గడిపావమ్మా, ఎన్ని కష్టాలు అనుభవించావు బిడ్డ. ఒకటి తరువాత ఒకటి సమస్యలు నిన్ను చుట్టుముట్టాయి కదూ. నీ పనులు జరుగుతూ జరుగుతూ ఆగిపోయాయి కదూ. ఇక అవన్నీ ముగిసిపోతాయమ్మా. కేవలం ఈ సందేశాన్ని పూర్తిగా విని ఈ రెండు పనుల విధానాన్ని బాగా అర్థం చేసుకో. ఒక చిన్న తప్పు కూడా చేయకు, లేకపోతే నువ్వు భాగ్యం వరకు వచ్చి తిరిగి వెళ్ళిపోతావు. నిన్ను మళ్ళీ ఏడుస్తూ నేను చూడలేను. నువ్వు దుఃఖిస్తూ ఉంటే కైలాసంలో కూర్చున్న నా తండ్రి కూడా దుఃఖిస్తాడు. నాకు తెలుసు నీ గుండె చాలా స్వచ్ఛం. నువ్వు బాధపడుతూ నువ్వు ఇతరులకు సహాయం చేస్తున్నావు. ఈ ప్రపంచంలో ప్రజలు నిన్ను మోసం చేస్తారు, అవమానిస్తారు. అయినా నువ్వు వాళ్ళ మేలు ఆలోచిస్తావు. ఇదే నిజమైన సాయి బిడ్డకు గుర్తు. నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్లకు వాళ్ళ కర్మ ఫలితం నేను ఇస్తాను. నీకు లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. నీ లెక్క మహాదేవుడు చూసుకుంటాడు. తర్వాత నువ్వు ఒక్కసారి శివ ఓం నమ శివాయ అని పలుకు. 7 రోజుల్లోపు నీకు శుభవార్తలు రావడం ప్రారంభమవుతాయి మరియు నీ పనులు జరగడం మొదలవుతాయి. రెండవ శక్తివంతమైన పని మంత్రం మరియు సమర్పణ. ఈ రెండవ పని నువ్వు మొదటి పని తరువాత రోజు సిద్ధం చేయాలి. అంటే నువ్వు ఈ సందేశం విన్న తరువాత ప్రతిరోజు ఉదయం జాగ్రత్తగా విని నువ్వు బ్రహ్మ ముహూర్తంలో సూర్యోదయానికి ముందే లెగవాలి. స్నానము మొదలైనవన్నీ పూర్తి చేసుకుని శివాలయానికి వెళ్ళాలి. ఆలయానికి వెళ్ళిన వరకు మౌనవ్రతం పాటించాలి. అంటే ఎవరితోనూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇంటి దగ్గర ఆలయం లేకపోతే ఇంటి పూజ గదిలో శివయ్య విగ్రహం లేదా శివలింగం ముందు కూర్చో. ముందుగా నువ్వు ప్రతిసారి మృత్యుంజయ మంత్రం జపించు. ఈ మంత్రం నీ జీవితంలోని అకాల మరణ యోగం, రోగాలు మరియు భారీ కష్టాలను తొలగిస్తుంది. తరువాత నేను నీకు ఒక రహస్య మంత్రం చెప్తాను. దీన్ని నువ్వు సిద్ధం చేసుకో. ఈ మంత్రసిద్ధి కేవలం నువ్వు ఈ సందేశాన్ని విన్నప్పుడు వదిలేయకుండా పూర్తిగా విన్నప్పుడే అవుతుంది. ఈ మంత్రం సిద్ధమైన వెంటనే నీ దరిద్రం తాళాలు ఎప్పటికీ తెరుచుకుంటాయి మరియు నా శివయ్య వరం నీకు దొరుకుతుంది. గమనించు నా బిడ్డ, నీ శ్రద్ధే నీ అతిపెద్ద శక్తి. ఈ మంత్రాన్ని పొందడానికి సిద్ధంగా ఉన్నావా? హర హర మహాదేవ్ అని రాసి నీ ఉత్సాహం చూపించు. దీన్ని సిద్ధం చేసుకుని మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ మంత్రం అత్యంత చమత్కారమైంది. అసంఖ్యాక భక్తులు ఈ మంత్రంతో తమ జీవితాలను మార్చుకుని అడ్డుపడిన పనులు సిద్ధం చేసుకున్నారు బిడ్డ. మహామంత్రం ఇలా: ఓం నమ శివాయ శివాయ నమః ఓం. ఈ మంత్రాన్ని నువ్వు మహాదేవుని ఆలయంలో కూర్చుని పూర్తి ధ్యానంలో ఉండి మరియు ఓం నమ శివాయ మానసిక జపం చేసిన తరువాత 108 సార్లు జపించాలి. నువ్వు గనక ఈ మంత్రాన్ని 108 సార్లు అచంచలంగా జపించినప్పుడే అది జాగృతమై సిద్ధమవుతుంది. ఈ మంత్రశక్తి నీ కఠినమైన పనులను సులభం చేస్తుంది మరియు నువ్వు పెద్ద కోరికలు నెరవేరుస్తుంది. జపం సమయంలో ఏ తప్పు జరగకూడదు తల్లి. ఒకవేళ ఏకాగ్రత భంగమైందనుకో, మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించు. 108 సార్లు జపం పూర్తయిన వెంటనే సాక్షాత్తు నా శివయ్య ముందు నీ చెయ్యి చాచి చెప్పు, మహాదేవా నా కోరిక నెరవేర్చు, నా ఈ పని విజయవంతం చెయ్యి, నీపై నాకు పూర్తి విశ్వాసం ఉంది, నువ్వు నా చెయ్యి ఎన్నటికీ వదలవని. శివయ్య, నీ ప్రతి మాట నేను వింటున్నానమ్మా. నీ శ్రద్ధ, నీ విశ్వాసమే దాని మీద నడిచి నీ ఇంటికి చేరుతుంది. తరువాత 7 రోజులు నువ్వు నియమం పాటించాలి. ప్రతిరోజు ఉదయం లేచి మహాదేవుని ధ్యానం చేసి ఇంటి పూజ గదిలో ఒక మంత్రాన్ని, ఓం నమ శివాయ అని మంత్రాన్ని పఠించి నీవు ఆ కోరికను చెప్పు. నేను మహాదేవుని అంశగా నీకు చెప్తున్నాను, 7 రోజుల్లోపు నీకు చమత్కారం కనిపించడం ప్రారంభమవుతుంది. మహాదేవుని ఆఖరి మరియు ముఖ్య సూచన, నా తల్లి, మహాదేవుడు నీ కళ్యాణ మార్గం సుగమం చేశాను. ఇది నీ కర్మ మరియు నిస్వార్థ సేవ నుంచి నా శివయ్య ఆహ్వానం దొరుకుతుంది. ఈ పని పూర్తి చేయడానికి ముందుగా నువ్వు చక్కగా స్నానం చేసి నాతో చెప్పు ఇలాగా: మహాదేవుని శక్తితో కలిసి ఉండి నీ శాశ్వత మార్గం నీ కుటుంబంలో చేరిన భక్తునికి స్వయంగా రక్షకుడు నా శివయ్య అవుతాడు. గుర్తుంచుకో, ఈ పనులు సిద్ధం చేయడం వల్ల శత ప్రతిశతం నీ విజయం ఖాయం. నీ జీవితంలోని అస్థిరత ఇక పరమ సుఖదం శాంతిగా మారిపోతుంది. నీ ఆత్మల శివత్వం కొత్త జ్యోతి వెలుగుతోంది. అది నిన్ను ప్రతి చీకటి నుంచి బయటకు తీసుకొస్తుందమ్మా. ఇక నువ్వు ఏమి ఆలోచిస్తావో అది సకారాత్మకంగా ఉండాలి. ఎందుకంటే నా శివయ్య కృపతో ఇక నీ ఆలోచనలు నిజమవుతాయి. బ్రహ్మాండం నీకు అవసరమైనటువంటి ప్రతి సాధనం మరియు మద్దతు ఇస్తుంది. నువ్వు ఒంటరివి కాదు బిడ్డ. నా శివయ్య నీ లోపల మరియు నీ చుట్టూ వ్యాపించి ఉన్నాడు. నీ సమయం వచ్చింది. సదా సుఖంగా ఉండు, విజయం సాధించు. ఇదే నా బిడ్డలకు నేను చెప్తున్నటువంటి నా శివయ్య తరపునటువంటి ఆహ్వానం. బిడ్డ, నా శివయ్య ఎప్పుడూ కూడా తన బిడ్డలు బాధపడుతూ ఉంటే చూడలేకనే నా రూపంలో నీ దగ్గరకు పంపించాడు. తల్లి, నువ్వు జాగ్రత్తగా విన్నావు కదూ. ఈరోజు నాకు వాగ్దానం ఇవ్వు, ఈరోజు నా శివయ్య చెప్పిన విధంగా నడుచుకుంటాను అని చెప్పి. తల్లి, నీ ఆశలు నీ కోరికలు నెరవేరాలని నా ఆశీస్సులు కూడా నీకు అందిస్తూ ఉన్నాను బిడ్డ అంటూ సాయినాథుడు అత్యద్భుతంగా మనకు శివయ్య తరపున సందేశాన్ని అందించారు కదండి. మరి దీనిలో ఎంతో అర్థం ఉంది కదూ, మనందరికీ నచ్చింది కదూ. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు.